ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నాను. ఈరోజు మన బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నీకు దండం పెట్టి మరీ చెబుతున్నాను, ఒక్క నిమిషం ఆగి చూడు. నువ్వు జీవితంలో ఎంతగానో ఎదురు చూసిన ఆ శుభవార్త, ఆ మాట ఇప్పుడే నీ చెవిన చేరబోతుంది. నువ్వు ఒంటరివి కాదు తల్లి. నీ ప్రతి కన్నీటిని కూడా నేను చూశాను. నీ ప్రతి ప్రార్థన కూడా నేను విన్నాను. నీ మనసులో ఉన్న బాధని నేను మోసాను. ఈరోజు నీ జీవితంలో మార్పు మొదలయ్యే రోజు కాబట్టి నిరాశ నుంచి నమ్మకానికి, భయం నుంచి ధైర్యానికి, కష్టాల నుంచి శుభకాలానికి అడుగుపడే రోజు తల్లి ఇది. ఒక్క నిమిషం ఆగి చూడు. నీ జీవితంలో తప్పకుండా వెలుగు వస్తుంది. నీ ఇంట్లోకి శాంతి తప్పకుండా వస్తుంది. నీ మనసులోకి మనశ్శాంతి తప్పకుండా వస్తుంది. ఈ మాటలు యాదృచ్ఛికం కాదు, ఇవి బాబా మాటలు, బాబా సంకేతం అని గుర్తుపెట్టుకో బిడ్డ. ఇది నీ జీవితానికి రాసిన ఒక మంచి శుభలేఖ అని విన్నవించు. బాబాగారి సందేశం కొనసాగించే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక ఇబ్బంది పడి ఉంటే గనక మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే ఫోన్ ద్వారా 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిషం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మంచిగా పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలకి పరిష్కారం దొరికిన తర్వాతే మీతో చెప్తున్నామండి. మా సమస్యలు అనేవి తీరాయండి, మేము ఎన్నో బాధలు పడ్డాము, మాకు బాబాగారే ఒక మంచి మార్గం చూపించారు అని ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యామండి. ఇప్పుడైతే మా సమస్యలు అనేవి తీరాయి. మీకు కూడా బాబాగారు మంచి మార్గం చూపించారు అని ఒక్కసారి వెంటనే ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మన బాబాగారి సందేశం ఏమిటంటే, బిడ్డ ఈ సందేశాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా చివరి వరకు విను తల్లి. నా మాటల్లోని సందేశంలోని అర్థమేమిటో నీకే తెలుస్తుందమ్మా అని అయితే మన బాబాగారు మన ముందుకైతే ఒక మంచి శుభవార్తతో వచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ ఇవ్వటం లేదు. ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ బాబాగారి కోసం. మీరు లైక్ ఇవ్వటం వల్ల మీకు ఎటువంటి డబ్బులు ఖర్చు అవ్వండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ అని వస్తుందండి, దాని మీద క్లిక్ చేయండి.
మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారండి. ఇంకా మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు జీవితంలో కని విని ఎరుగునటువంటి, నువ్వు ఊహించినటువంటి ఒక మంచి అద్భుతాన్ని, శుభవార్తని నీకు బాబా అందివ్వబోతున్నాడు. మరి ఈ బాబా చెప్పేటటువంటి సందేశంలోని పరమార్థం ఏమిటో తప్పకుండా విను తల్లి. నేను చెప్పేటటువంటి ఈ శుభవార్తతో కూడిన ఈ సందేశాన్ని పూర్తిగా విను. ఒక అద్భుతమైన శుభవార్తని నువ్వు వినబోతున్నావు తల్లి. ఈ విశాల విశ్వం నీ కోసం తప్పకుండా ఒక రహస్యాన్ని చెప్పబోతుంది. నీ జీవితంలో ఇప్పటి వరకు మూసిపోయిన మార్గాలన్నీ కూడా తెరుచుకోబోతున్నాయి. నువ్వు ఏ తలుపుల ముందైతే నిరాశ చెంది నిలబడ్డావో ఇప్పుడు ఆ తలుపులు తెరుచుకోబోతున్నాయి. దీనికి కారణం నీలో ఉన్నటువంటి ఓపిక, నువ్వు చూపించినటువంటి సహనం. ఆ మూసుకుపోయిన తలుపులను తెరవటానికి కావలసిన తాళం చెవిని నేను సృష్టించాను తల్లి. నీ మనసులో ఎప్పుడూ కూడా కొన్ని ప్రశ్నలు మెదులుతూ ఉంటాయి కదా, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది, నా కష్టానికి ఫలితం ఎప్పుడు ఇస్తావు బాబా అని నన్ను పదే పదే అడుగుతూ వచ్చావు. గుర్తుంచుకో అమ్మా, మీ ప్రశ్నలు ఎప్పటికీ కూడా తప్పు కాదు. అవి మిమ్మల్ని మీరు గుర్తుంచుకునేందుకు మార్గాలు. తప్పకుండా ఈ సందేశం నువ్వు చివరి వరకు వింటేనే ఈ సందేశంలోని అర్థం నీకు అర్థమవుతుంది. నువ్వు ప్రతిసారి కూడా బాబా నాకు ఎప్పుడు మంచి జరుగుతుంది అని అడిగినప్పుడు నేనైతే నీకు ఏదో ఒక విధంగా సమాధానం, ఈ కష్టం తర్వాత మరొక విధంగా ఉంటుంది నీ జీవితం అని చెప్పటానికి నేను ఎంతో ప్రయత్నించాను. ఇప్పుడు నీకు ఆ కారణం కూడా అర్థమై ఉంటుంది. కాబట్టి నీకు మంచి జరిగే సమయం దగ్గర పడింది తల్లి. నేను ఎప్పటికైనా కానీ నీకు ఫలితాన్ని ఇస్తాను అని నువ్వు నమ్మావు కాబట్టి దానికి ఈరోజు నువ్వు అద్భుతమైన ఫలితాన్ని అందుకోబోతున్నావు. నువ్వు నమ్మకం కోల్పోయి బాధపడుతున్న ప్రతి క్షణము కూడా నీకు ఎన్నో అద్భుతాలను సృష్టించాను తల్లి. సృష్టిస్తూనే ఉంటాను. ప్రతి మంచి పనికి కూడా ఒక సరైన సమయం అంటూ ఉండాలి కదా. ఆ సమయం ఇప్పుడైతే నీ జీవితంలోకి రాబోతుంది. సమాధానాలు కేవలం నువ్వు వినేటటువంటి మాటలు కాదు. నీ చుట్టూ అకస్మాత్తుగా కలిగేటటువంటి మార్పులు, నీ మనసులో నీకు పదే పదే కనిపించే అంకెలు, నీ మనసులో అకస్మాత్తుగా కలిగేటటువంటి ప్రశాంతత, ఇవన్నీ కూడా నీ ప్రశ్నలకి నేను ఇస్తున్న సమాధానం తల్లి. నువ్వు చాలాసార్లు బాధపడ్డావు తల్లి. నేను ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తానో వారి వల్లే నాకు ఎందుకు ఇంత బాధ కలుగుతుంది అని నువ్వు ఎంతో కుమిలిపోయావు. కానీ దానికి లోతైనటువంటి కారణం కూడా ఉంటుంది. మీలో ఉన్నటువంటి కొన్ని బలహీనతలను పోగొట్టడానికి ఆ బాధలు మీకు కలిగాయి అని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి తల్లి. నిన్ను వదిలేసి వెళ్ళిన వారు ఒక గొప్ప పాఠాన్ని నీకు నేర్పించారు కదా. అదేమిటి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకూడదు అని, అత్యంత బాధలో ఉన్నా కూడా ఎవరినీ నమ్మకూడదు అని. అలాగే నువ్వు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతావో వారి వల్ల నువ్వు చాలా బాధపడ్డావు, కుమిలిపోయావు. దానికి కూడా ఒక కారణం ఉంది. మీలో ఉన్న బలహీనతలు పోగొట్టి బలమైన వ్యక్తిగా మార్చటానికే అవి కలిగాయి. నిన్ను వదిలేసి వెళ్ళిన వారు చాలా అంటే చాలా గొప్ప పాఠాన్ని నేర్పించారు కదా.
అదేమిటి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకూడదు. ప్రస్తుతానికి అత్యంత బాధలో ఉన్నా సరే రేపు అందమైన జీవితాన్ని గడుపుతావు అని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఇప్పటి వరకు ఇతరుల దగ్గర సమాధానం వెతికావు, కానీ నిజమైన సమాధానం నీ దగ్గరే ఉంది అని ఈరోజు నీకు నేను గుర్తు చేస్తున్నాను. నువ్వు అన్నిటికీ కూడా అర్హురాలివి తల్లి. నీకు విజయం దక్కుతుందా, ప్రేమ లభిస్తుందా అని సందేహపడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు కేవలం అర్హురాలివి మాత్రమే కాదు, ఈ విశ్వం ద్వారా నా ద్వారా ఎంపికైనటువంటి చేయబడినటువంటి నా బిడ్డవి తల్లి. నీ పాత బాధలను కష్టాలను ఇక్కడితో విడిచిపెట్టేయి. ఇక నుంచి నీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టు. నువ్వు ఏ అవసరాల కోసమైతే సంవత్సరాల తరబడి ఎదురు చూస్తూ ఉన్నావో అవన్నీ కూడా ఇప్పుడు నీ కళ్ళ ముందు ప్రత్యక్షమవ్వబోతున్నాయి తల్లి. నువ్వు కార్చినటువంటి ప్రతి కన్నీటి బొట్టుకి కూడా ఫలితం తప్పకుండా లభిస్తుందమ్మా. నీ మనసులో కలుగుతున్నటువంటి ఒక చిన్న ఆశ నీ భవిష్యత్తుని కూడా మార్చబోతుంది అనటానికి మొదటి గుర్తు మీతో నేను ఇలా పలికిస్తాను. నువ్వు ఇక నుండి నీ కష్టాలను చూస్తూ కూర్చో. అలా కూర్చోవు కదా, నీ జీవితాన్ని నువ్వే అందంగా తీర్చిదిద్దుకునే సృష్టికర్తవు అవుతావు. నీ కథ నీ చేతుల్లోనే ఉండేలా చేస్తాను. నీకు కావలసిన అనుభవాలు నీ ద్వారానే తెలియచేస్తాను. నీ మనసులో కలుగుతున్నటువంటి ఆందోళన యాదృచ్ఛికం కాదు, నీ జీవితాన్ని మార్చటానికి ఒక సంకేతం. మొదటిసారి నీ హృదయం భరించలేనంత బాధతో నిండినప్పుడు, నీకు ఎవరి తోడు లేనప్పుడు కేవలం నేను ఒక నిశ్శబ్దంలోనే ఉన్నాను అని నీకు గుర్తు చేశాను తల్లి. జీవితం అంటే చాలా అంటే చాలా అందమైనది అని నీకు తెలుసు. దానిని ఎలా సరిదిద్దుకోవాలో నీకు అర్థం కావటం లేదు. మీరు కోల్పోయినవి ఏవీ కూడా వృధా కాలేదు. అవి మిమ్మల్ని మీరు కొత్తగా కనుక్కునేలా చేశాయి. నువ్వు ఓటమి గురించి ఆలోచిస్తున్నప్పుడల్లా నీలో నేను చిన్న ఆశని కలిగిస్తున్నాను. ఒక్కొక్కసారి అది పాట రూపంలోనూ, నా సందేశ రూపంలోనూ, లేదంటే నీకు పరిచయమే లేని అపరిచితమైన ఒక వ్యక్తి రూపంలోనూ, అంతేకాకుండా ఎవరో ఒక చిరునవ్వుల రూపంలో కానీ, పుస్తక రూపంలో కానీ, వాక్యం రూపంలోనూ నీ ముందుకైతే వచ్చాను తల్లి. నువ్వు అర్థం చేసుకుంటే నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం అనుభవాల ద్వారా అందుతాయి. ఒకరోజు నీకు అకస్మాత్తుగా అన్నీ అర్థమవుతాయి. నువ్వు అనుకున్నవన్నీ కూడా అకస్మాత్తుగా దొరికినవా అని నువ్వే తెలుసుకుంటావు. నువ్వు బాధలో ఉన్నప్పుడు నడిచిన దారులే నీకు మార్గాన్ని చూపిస్తాయి అని తెలుసుకుంటావు. నీ సమయం వృధా కాలేదు. నీ ప్రార్థనలు నిష్ఫలం కాలేదు. అంతా చూస్తున్నటువంటి నేను ఒక సరైన సమయం కోసం వేచి చూస్తున్నాను అంతే తల్లి. ఆ సమయం రాబోతుందమ్మా. నువ్వు ఎవరికీ చెప్పనటువంటి మనసులో దాచుకున్నటువంటి కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. అకస్మాత్తుగా మూసుకుపోయినటువంటి తలుపు తెరుచుకునే అవకాశాన్ని, సంకేతాన్ని నేను తప్పకుండా నీకు అందిస్తాను. కేవలం నా మీద నమ్మకంతో నువ్వు ఒక్కడుగు ముందుకు వేయి తల్లి.
ఆ సమాధానం నీకు దగ్గరలోనే ఉంది. అది గాలి స్పర్శలోనో, సన్నిహితుల మాటల్లోనో, నీ మనసులో కలిగే శాంతిలోనో నీకు కనిపించేలా చేస్తాను. నువ్వు నిజాయితీగా అడిగే ప్రతి ప్రశ్నని కూడా నేను విస్మరించను. నువ్వు కేవలం సాధారణమైన వ్యక్తివి కాదు తల్లి, నా బిడ్డవి. అందుకే ఈ సందేశం నీ వరకు వచ్చేలా చేశాను. నువ్వు జీవితంలో బాగా అలసిపోయావు. పైకి మాత్రం నవ్వుతూ ఉన్నా లోపల చాలా వెలితైతే ఉందమ్మా. అయినా సరే ప్రతిరోజు కూడా ఏదో ఒకటి సాధించాలి అని ప్రయత్నిస్తూ ఉంటావు. చివరికి నీకు మిగిలేది శూన్యం నిన్ను బాధ పెడుతుంది అని కూడా నాకు తెలుసు. నాకు మాత్రమే ఈ బాధ ఉంది అని నువ్వు బాధపడవద్దమ్మా. నువ్వు ఒంటరిగా చేసిన పోరాటం, నువ్వు కార్చిన కన్నీరు అంతా కూడా నాకు తెలుసు. అందుకే నువ్వు విజయానికి చాలా దగ్గరగా ఉన్నావు అని చెప్పటానికే ఈరోజు నీ ముందుకి ఈ సందేశాన్ని తీసుకువచ్చాను తల్లి. కొన్ని నెలల తర్వాత నువ్వు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు అవును, ఈరోజే నా జీవితం మారింది అని తప్పకుండా తెలుసుకుంటావు. ఈ మాటలు కేవలం నువ్వు వినటానికి, చదవటానికి మాత్రమే కాదు తల్లి. ఈ మాటల ద్వారా ఈరోజు నీకు ఒక గొప్ప శక్తిని ఇవ్వబోతున్నాను. నీకు తెలుసు తల్లి, ఈ క్షణం ముందే నిర్ణయించబడి ఉంది అని. నువ్వు నిజంగా నా భక్తుడివి, భక్తురాలివి అవ్వటం ఒక ప్రణాళిక ప్రకారంగా జరిగింది. నీ జీవితంలో ఏదైనా అకస్మాత్తుగా జరిగినట్టు నీకు అనిపిస్తుంది, కానీ దాని వెనక ఒక పెద్ద కారణం ఉంటుంది. నువ్వు చాలా ఒంటరితనాన్ని అనుభవించావు, కానీ ఆ బాధే మిమ్మల్ని రేపటి అద్భుతం కోసం సిద్ధం చేసింది. నీ సమయం అంతా కూడా పూర్తిగా మారబోతుంది తల్లి. కానీ నువ్వు చేయవలసిందల్లా ఒకటే, నీ పాత భయాలను, సందేహాలను విడిచిపెట్టు. నిన్ను అన్ని వేళలా నీ చేపట్టుకుని నడవటానికి నేను సిద్ధంగా ఉంటాను తల్లి. నువ్వు ప్రతిసారి కూడా నా రాత ఇంతే అని బాధపడినప్పుడల్లా నేను ప్రతిసారి కూడా నీకు కొత్త రాత రాస్తూనే ఉంటున్నాను. నువ్వు ఎప్పుడూ అడగకపోయినా నువ్వు పడిన కష్టానికి ప్రతిఫలం నీ దగ్గరికి తీసుకుంటూ వచ్చాను. పాత జ్ఞాపకాలన్నిటినీ కూడా మూటగట్టి పక్కన పెట్టేసే తల్లి. మిమ్మల్ని మీరు బాధ పెట్టుకునేలా ఎప్పుడూ కూడా చేసుకోవద్దు. ఇప్పుడు మీ ముందు ఒక కొత్త ప్రపంచం ఉండబోతుంది. కొత్త అవకాశాలు, కొత్త మనుషులు, కొత్త వ్యక్తులు ఇవన్నీ కూడా మిమ్మల్ని పలకరించబోతున్నారు. ఈ రోజు నువ్వు ఈ సందేశం వింటున్నా, చదువుతున్నా, నీ గుండె వేగంగా కొట్టుకుంటున్నా, నీ కళ్ళు చెమ్మగిల్లినా నీ బాబా తండ్రి నీతో ఉన్నాడు అనైతే సంకేతం తెలుసుకో తల్లి. మీ జీవితంలో ఉన్న ప్రతి అడ్డంకులని కూడా నేను తొలగిస్తాను. మీరు నన్ను పిలిచినప్పుడు కొంత ఆలస్యం జరగవచ్చేమో, కానీ అన్యాయం మాత్రం జరగదు. రాబోయే రోజుల్లో నీ జీవితంలో నువ్వు ఊహించిన మార్పులు తప్పకుండా కనిపిస్తాయి. నీ పురోగతికి ఉపయోగపడే గొప్ప వ్యక్తి నీకు తారసపడతారు. నీ జీవితంలో గొప్ప మార్పు అయితే సిద్ధమైందమ్మా. తయారుగా ఉండు. విజయం నీకు చాలా దగ్గరలో ఉంది. నిన్ను నువ్వు అసలు తక్కువ చేసుకోవద్దు. ప్రపంచం నిన్ను గుర్తించకపోయినా భగవంతుడు నిన్ను గుర్తిస్తున్నాడు. నువ్వు జరగవు అని వదిలేసిన కలలన్నీ కూడా మళ్ళా చిగురించేలా నేను చేస్తానమ్మా. విజయం అనేది అకస్మాత్తుగా వచ్చేది కాదు. అలాగే నువ్వు ఆ ఒంటరితనంలో, నిశ్శబ్దంలో చేరుకున్న పాఠాలే మిమ్మల్ని రేపు ఒక గొప్ప వ్యక్తిగా మారుస్తాయి.
నువ్వు దేని గురించి కూడా ఫిర్యాదు చేయకుండా ఈ కష్టాలని దాటావు కాబట్టి ఇప్పుడు నిన్ను ఆపే శక్తి ఎవరికీ లేదు. రాబోయే రోజుల్లో నీకు తెలియనటువంటి శక్తి నీకు తోడుగా ఉన్నట్లుగా నీకు తెలుస్తుంది. నువ్వు ఏదైనా అనుకోగానే అది జరిగిపోవటం చూసి నువ్వు ఎంతో ఆశ్చర్యపోతావు కూడానమ్మా. నిన్ను కించపరిచిన వారు కూడా నిన్ను చూసి, నీ ఎదుగుదలను చూసి నోరెళ్ళబెడతారు. నీ లోపల ఉన్న అపారమైన శక్తిని ఈ ప్రపంచానికి చూపించే సమయం వచ్చేసింది తల్లి. లేచి నిలబడు తల్లి, నీ కలలన్నీ కూడా నిజం చేసుకో. ఈ క్షణంలో నీ దగ్గర ఏమీ లేదు అని తెలిసినా నా ఆశీస్సులు మాత్రం నీకు ఎప్పుడూ ఉంటాయి అని అస్సలు మర్చిపోవద్దు. నువ్వు నా మీద నమ్మకం ఉంచిన క్షణం నుండి నీ తలుపులు తెరుచుకుంటాయి. అది నీ జీవితంలో మొదలయ్యే సువర్ణ అధ్యాయం అని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు అలసిపోయినప్పుడల్లా ఈ విషయాన్ని నేను నీకు గుర్తు చేస్తూనే ఉంటాను. నువ్వు బాధపడినప్పుడల్లా నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నాడు అని తెలియజేస్తూ ఉంటాను. నీ కళ్ళంటా కన్నీరు కారినప్పుడు నీ సాయి తండ్రి నీ వెంటే ఉన్నాడు అని నీకు హెచ్చరిక కూడా ఇస్తాను. నీ చుట్టూ జరుగుతున్న చిన్న చిన్న మార్పులను నువ్వు గమనించు తల్లి. నీ సమయాన్ని వృధా చేసే వ్యక్తులు నీ నుండి దూరం అవుతున్నారు అంటే అది కూడా నీకు మంచిదే అని తప్పకుండా గుర్తుపెట్టుకో తల్లి. ఒకరి నీ కష్టాన్ని కాకుండా నీ సంతోషాన్ని చూసి ఏర్సపడే వ్యక్తులు చాలామంది ఉండవచ్చు. అటువంటి వ్యక్తులని నువ్వు ఏమాత్రమూ కూడా పట్టించుకోవద్దు. నువ్వు భావించు, ఏదైనా సమస్యకి పరిష్కారం దొరికితే అది తప్పకుండా బాబా సంకేతం అని. ఆ విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకో తల్లి. ఒకరోజు ఉదయం నువ్వు లేవగానే నీకు ఏదో కొత్తగా అనిపిస్తుంది. అది కూడా రేపటి రోజున నీ మనసులో ఎలాంటి భారం కూడా నీకు ఉండదమ్మా. సంవత్సరాలుగా మోసిన బాధలన్నీ కూడా ఒక్కసారిగా మాయమైనట్లు నీకు అనిపిస్తుంది. ఈ రోజు నుండి నీ అదృష్టం తప్పకుండా మారుతుంది తల్లి. ఇప్పటి వరకు నీకు అందని అవకాశాలు నీ తలుపు తట్టబోతున్నాయి. నీ లోపల నిజమైనటువంటి ప్రశాంతత తప్పకుండా నీకు ఏర్పడుతుందమ్మా. ఇప్పుడు ఒక్క నిమిషం ప్రశాంతంగా కూర్చో. నీ చుట్టూ ఒక గొప్ప శక్తి ఉన్నట్లుగా ఊహించుకో. ఆ శక్తి నీకు ధైర్యాన్ని, బలాన్ని ఇస్తుంది అని నువ్వు గమనించు. నువ్వు ఒంటరివి కాదు, నేను నీతోనే ఉన్నాను. నీకు పదే పదే చెబుతూ ఉన్నాను. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన ప్రతి కష్టము కూడా నీకు ఒక తీపి జ్ఞాపకంలా మారుతుంది. నువ్వు కోల్పోయిన ప్రతిదీ కూడా నీకు రెట్టింపుగా నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. నువ్వు ఎప్పుడూ ఊహించని సంపద, ఆనందం నీ సొంతమవుతాయి తల్లి. ఈ సందేశాన్ని కేవలం నువ్వు వినేసి వదిలేయవద్దు, నీ మనసులోకి తీసుకో తల్లి. ఆర్థిక సమస్యల గురించి ఒక ప్రత్యేకమైన మాట చెప్పాలి అని ఉంది. ఈ డబ్బు సమస్యలు ఎప్పటికీ కూడా ఇలాగే ఉంటాయి అని భయపడ్డావు కదా. ఈ విధి చక్రం మార్చేస్తాను. ధన సమృద్ధి అంతా నీ దిశగా నడుచుకుంటూ వస్తుంది. డబ్బు కేవలం నోట్ల రూపంలోనే కాదు, నీ కష్టానికి దక్కే గౌరవ రూపంలో నీ ముందుకు వచ్చేలా చేస్తాను. నీ ఆలోచనలు సానుకూలంగా ఉన్నప్పుడు నువ్వు డబ్బుని ఆకర్షిస్తావు.
నువ్వు నా మీద కృతజ్ఞత నమ్మకంతో ఉంటే ఆ ధనాన్ని రెట్టింపు చేస్తాయి. నీకు ధనంతో పని లేదు. అందరితోనూ కలిసిమెలిసి ఉండటం, గౌరవం ముఖ్యం అనైతే అనుకుంటావమ్మా. నీలో ఉన్న గుణం నాకు అదే బాగా నచ్చుతుందమ్మా. నీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. నీకు కావలసినవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. అన్నీ కూడా నీకు ఇస్తాను. దీనివల్ల నీ మనసులో తప్పకుండా ఒక కొత్త శక్తి అనేది పుడుతుంది. అలాగే ఆలోచనలకి అనుకూలంగా నేను స్పందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతిరోజు కూడా మంచిగా ఆలోచిస్తూ ఉండు. అలాగే భగవంతుడికి ప్రతిరోజు కూడా కృతజ్ఞతలు చెప్పుకో. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకో. నీ లక్ష్యాల వైపు దృష్టి పెట్టు. నీ కలలన్నీ కూడా నిజమైనట్లుగా ఒక్కసారిగా ఊహించుకో తల్లి. నీ చుట్టూ ఉన్న నెగిటివ్ వ్యక్తులని దూరం పెట్టు. నిన్ను ప్రోత్సహించే వారితో నువ్వు స్నేహం చెయ్యి. నీ మీద నీకు నమ్మకం ఉన్నంతకాలం ఎవ్వరూ కూడా నిన్ను ఆపరు తల్లి. చివరిగా ఒక మాట, ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది తప్పకుండా ఉంటుంది. ఉండేలా నేను చేస్తాను. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లుగా నీ కష్టాలు తీరిన తర్వాత సంతోషాలు వచ్చేలా నేను చేస్తాను. నీ పోరాటమే నీ బలం. నేను నీ వెన్నంటే ఉంటానమ్మా. ప్రశాంతంగా నమ్మకంగా ముందుకు సాగుతావు కదమ్మా. ఏది నా చేతిలో చెయ్యేసి చెప్పు, ఒట్టేసి చెప్పు తల్లి. నీ ముఖంపై ఎప్పుడూ కూడా చిరునవ్వే ఉండాలి. లక్ష్మీ కలతోటి ఎప్పుడూ కూడా నా ముందు గల్లు గల్లుమని తిరుగుతూ ఉండాలి. గలగలా మాట్లాడేటువంటి నీ మాటలు, నీ చిరునవ్వు ఎప్పుడూ కూడా నాకు వినిపిస్తూనే ఉండాలి. సంతోషంగా ఆనందంగా తప్పకుండా నువ్వు జీవితాన్ని గడపాలి. నీ బాబా నీ నుండి కోరుకునేది అదేనమ్మా. నువ్వు జీవితంలో ఎన్నో రకాల కష్టాలను బాధలను అనుభవించావు. ఇక నుంచైనా నువ్వు సంతోషంగా ఉండాలి అని నీ బాబా తండ్రి ఆశీర్వాదం ఎప్పుడూ అందిస్తూనే ఉంటాడు. నీ గుండెని ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉంచుకో. నువ్వు పడిన ప్రతిసారి కూడా నేను నీ పక్కనే ఉన్నాను. ఈ బాబా నీ పక్కన లేడు అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నేను ప్రతి క్షణము కూడా నీ పక్కనే ఉంటూ ప్రతి క్షణము నిన్ను రక్షించుకుంటూ ఉంటానమ్మా. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి సంతోషంగా ఉండమ్మా అని అయితే మన బాబా గారు ఈరోజు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.